హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. మధు కావ్యం ఎపిసోడ్ అసలు ఎవరు చదువుతున్నారో లేదో కూడా తెలియకుండా చేసేస్తున్నారండి. ఒక చిన్న లైక్, ఒక చిన్న కామెంట్ పెట్టొచ్చును కదా. మీ గురించి ఇంత కష్టపడి ఎపిసోడ్ నెంబర్ నైన్టీన్ కూడా రాశాను. పోన్లేండి, మీరైనా వినండి. ఫ్రూట్ జ్యూస్ చేతుల్లోకి తీసుకుని స్ట్రా నోట్లోకి పెట్టుకుంటుండగా ఎవరి చూపులో తననే తాకుతున్న ఫీలింగ్ ఆమెను బాగా కలవరపెట్టాయి. ఎవరు తనను గమనిస్తున్నారో అర్థం కాక చుట్టూ చూస్తోంది కావ్య. ఇంతలో దూరంగా ఒక వ్యక్తి తన వైపే చూడటం అర్థమైంది ఆమెకు. ఒక్కసారిగా ఒంట్లో నరాలన్నీ స్తంభించిపోయినట్లు షాక్ అయింది. ఆమెకు తెలియకుండానే పాదాల నుండి తల వరకు కరెంట్ షాక్ కొట్టినట్లు వణుకు పుట్టింది. రెప్ప వేయకుండా కావ్యాంజలి వైపే చూస్తోంది ఒక వ్యక్తి. కావ్య కాస్త కళ్ళు నులుముకుని మళ్ళీ ఆమె వైపు చూసింది. ఈసారి అక్కడి నుండి లేచి పారిపోదామా అన్నంత భయం కలిగింది ఆమెకు. తనని చూస్తున్న వ్యక్తి వేరెవరో కాదు, శ్వేత. ఆమె చూపులు కాస్త కోపంగా ఉన్నాయి. ఎందుకో కావ్యాంజలిని భయపెడుతున్నట్టుగా ఉన్నాయి. ఈవిడ ఈవిడ శ్వేత మేడం కదా, ఇక్కడున్నారేంటి? కొంపతీసి నేను వేసుకుని వచ్చిన ఐటమ్స్ ఆమెవే అని గుర్తుపట్టారా? అందుకే అంత కోపంగా నా వైపు చూస్తున్నారా? అసలు ఈమెకి ఈ ఫంక్షన్కి సంబంధం ఏంటో? అనవసరంగా వచ్చినట్టున్నాను. అందులోనూ ఆమె ఐటమ్స్ పెట్టుకుని వచ్చాను. అందుకే భరించలేక కోపగించుకుంటున్నట్లుగా ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలి అనుకుంది కావ్య. ఇంతలో అంతకు ముందు వచ్చిన బాయ్ మళ్ళీ వచ్చాడు కావ్య దగ్గరకు. ఈసారి అతని చేతుల్లో ఒక ఫుడ్ ప్లేట్ కూడా ఉంది. అదేంటి మేడం, ఇంకా ఫ్రూట్ జ్యూస్ తాగలేదా? అది మీ గురించే స్పెషల్గా తయారు చేయించారు సార్, త్వరగా తాగండి, తరువాత ఈ ఫుడ్ కూడా మీ గురించే తెచ్చాను అంటూ నవ్వుతూ చెప్పాడు. అప్పటికే టెన్షన్తో చెమటలు పట్టిన కావ్య అటూ ఇటూ కళ్ళు తిప్పుతూ కంగారు పడుతోంది. తనకు బాయ్ చెప్పిన మాటలు కొంచెం కూడా వినిపించటమే లేదు. ఏమైంది మేడం, మీకు బాగానే ఉంది కదా అన్నాడు అతను కాస్త ఆశ్చర్యంగా కావ్యాంజలి వైపు చూస్తూ. దాంతో కాస్త తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ యా యా I'm okay, మీరు వెళ్ళండి అంది కావ్య కాస్త మొహమాటంగా. ఇంతలో ఏంటి ఇంకా జ్యూస్ తాగలేదా తను, తీసుకుని వెళ్ళిన ఫుడ్ కూడా తిన్నట్టు లేదు అన్న మాటలు కాస్త దూరంగా అస్పష్టంగా వినిపించాయి ఆమెకు. కానీ ఆ మాట్లాడుతున్న వ్యక్తి ఎవరో తెలియలేదు. కాకపోతే ఆ వ్యక్తి గొంతుకు కాస్త గంభీరంగా వినిపించింది. లేదు సార్, ఎందుకో ఆమె టెన్షన్ పడుతున్నట్టుగా ఉన్నారు. మీరు చెప్పినట్టుగానే ఫుడ్ ప్రిపేర్ చేసే తీసుకుని వెళ్ళాను, ఆమెకు ఇచ్చాను అంటున్నాడు అతను. సరే అయితే నువ్వు అక్కడే ఉండి తను ఆ ఫుడ్ తిన్నాదో లేదో అబ్జర్వ్ చేయి, కొంచెం కూడా అనుమానం రాకుండా అంటున్నారు ఆ గంభీరంగా ఉన్న వ్యక్తి.
ఈ మాటలన్నీ తన గురించే అని అర్థమవుతోంది తన మనసుకు. కానీ ఎందుకు, అసలేం జరుగుతోంది అక్కడ? ఏమీ అర్థం కావటం లేదు కావ్యకు. ఎలా అయినా మరుక్షణమే అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోవాలని మాత్రం తన సిక్స్త్ సెన్స్ చెప్తోంది. కాస్త టెన్షన్గా స్టేజ్ వైపు చూసింది. అక్కడున్న శరత్ తనని చూసి చిన్నగా నవ్వి కళ్ళతోనే ఫైవ్ మినిట్స్లో వస్తాను, కంగారు పడకు అన్నట్లు సైగ చేశాడు. కావ్య చూపులు శరత్ వైపు వెళ్ళగానే శ్వేత కూడా చూసింది. తన ముఖంలో ఎక్స్ప్రెషన్స్ ఇంకా కోపంగా మారాయి. ఇక అక్కడ ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు అనిపించింది కావ్యకు. అందుకే లేచి వెళ్ళిపోదాం అని అనుకున్నంతలో సడన్గా మైక్లో అనౌన్స్మెంట్ వినిపించింది. నా ఆస్తికి, అంతస్తుకు, హోదాకు ఏకైక వారసుడైన శరత్ ఈ రోజుతో ఇరవై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. I wish you a very happy birthday Sharath. ఈరోజు ఈ పుట్టినరోజు సందర్భంగా నా కొడుకు ఊహించని సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. అదేంటో తెలుసుకోవాలని మీరు కూడా కుతూహలంగా ఉన్నారు కదా. ఇంకా మిమ్మల్ని ఊరించడం, ఆలస్యం చేసి వెయిట్ చేయించడం నాకు కూడా ఇష్టం లేదు. అందుకే ఆ సర్ప్రైజ్ ఏంటో ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ప్రతి వ్యక్తి జీవితంలో బాల్యం, యవ్వనం ఎంత సంతోషంగా ఉంటాయో ఆ రెండు దశలు దాటి జీవితంలో పరిపూర్ణత రావడానికి పెళ్ళి అనే దశలోకి అడుగుపెట్టడం కూడా అంతే సంతోషాన్ని ఇస్తుంది. అటువంటి ఆనందం ప్రతి ఒక్క వ్యక్తి కావాలి అనుకుంటాడు. అందుకే శరత్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్న అమ్మాయిని తన జీవిత భాగస్వామిగా మార్చాలని మేమంతా నిర్ణయించుకున్నాం. ఇప్పుడు తను ఎవరో మీ అందరికీ ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను అంటూ అతను చెబుతుండగానే కావ్యకు సంతోషం, ఎట్ the same time ఆశ్చర్యం రెండూ ఒకేసారి కలిగాయి. అందుకే తనను అంత చక్కగా తయారై పార్టీకి రమ్మని ఉంటాడా శరత్? అంటే అంటే నన్ను తను ప్రేమిస్తున్న విషయం వాళ్ళ అమ్మా నాన్నతో చెప్పి ఒప్పించాడన్నమాట. అందుకే ఈ పార్టీలో తన పెళ్లి గురించి అనౌన్స్మెంట్ జరుగుతోంది అంటూ ఏవేవో ఆలోచనలు మొదలయ్యాయి కావ్య మనసులో. ఇప్పుడు నా పేరు చెప్పగానే నేను లేచి ఎలా అక్కడికి వెళ్ళాలి? చాలా భయంగా ఉంది, కాస్త మొహమాటంగా కూడా ఉంది. ముందు ఏం చెయ్యాలి? ఎస్, ముందు అంకుల్ ఆంటీ పాదాలకి నమస్కరించాలి అంటూ ఏవేవో తనలో తానే ఊహించుకుంటోంది కావ్యాంజలి. అక్కడున్న వాళ్ళంతా ఆ లక్కీ పర్సన్ ఎవరో తెలుసుకోవాలనే కుతూహలంతో ఉన్నారు. కూర్చున్న చోటు నుండి లేచి నిలబడి స్టేజ్ దగ్గరకు జరిగారు. త్వరగా చెప్పండి, శరత్ కాబోయే భార్య ఎవరో తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉంది అంటూ పెద్ద గొంతుకలతో అడుగుతున్నారు. ఇంతలో శరత్ తండ్రి చిన్నగా నవ్వుతూ, కంగారు పడకండి, ఆ అమ్మాయి మీ అందరికీ బాగా తెలిసిన అమ్మాయి, పైగా ఇక్కడే ఈ పార్టీలోనే ఉంది. ఆ మాట వింటూనే కావ్యకు ఇంకా ఉత్సాహం రెట్టింపయ్యింది. అంటే ఖచ్చితంగా నా గురించే చెప్పబోతున్నారు అంటూ ఆనందంతో మనసు పరుగులు పెడుతోంది ఆమెకు.
నేను చెప్పబోతున్నామే ఎవరో కాదు, బిజినెస్లో నాతో పాటు పోటీ పడుతూ రియల్ లైఫ్లో స్నేహితుడిగా మెలుగుతున్న మిస్టర్ ప్రకాష్ కూతురు శ్వేత అంటూ అనౌన్స్ చేసేసరికి ఒక్కసారిగా కాళ్ళ కింద భూమి కంపించినట్లుగా అయింది కావ్యాంజలికి. తను వింటున్నది చూస్తున్నది నిజమో అబద్ధమో తెలియటం లేదు. శరత్ అంటే తన మనసులో ఒక ప్రత్యేకమైన స్థానం ఏర్పడిపోయింది. తనతో జీవితాన్ని పంచుకోవాలి అనే ఆశ తన గుండెల్లో గూడు కట్టుకుంది. అటువంటిది ఈ ఒక్క అనౌన్స్మెంట్తో ఆ గూడు చెల్లాచెదురుగా అయిపోయింది. ఆ కలలన్నీ కన్నీరుగా మారిపోయాయి. ఇదంతా శరత్ ఇష్టంతోనే జరుగుతోందా? నిజంగానే తను వేరొక అమ్మాయితో పెళ్లికి ఒప్పుకున్నాడా? ఏమీ అర్థం కావటం లేదు పాపం కావ్యకు. శరత్ ఫేస్లో కూడా ఫీలింగ్స్ ఒక్కసారిగా మారిపోయాయి. కావ్య వైపు అయోమయంగా చూశాడు. వెంటనే వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి, డాడ్ what is this? ఈ అనౌన్స్మెంట్ ఎందుకు చేశారు? అనౌన్స్మెంట్ చేసే ముందు ఒక్కసారి నాకు చెప్పాలి కదా అంటూ కాస్త ఆందోళనగా అన్నాడు శరత్. కమాన్ శరత్, ఇది ఎప్పటి నుండో అనుకుంటున్న సంబంధమే కదా, అనౌన్స్ చేయడంలో తప్పేముంది? ఇన్ఫ్యాక్ట్ శ్వేతని కోడలుగా చేసుకోవాలని చాలామంది పోటీ పడుతున్నారు. కానీ ప్రకాష్ మాత్రం మనతోనే సంబంధం కలుపుకోవాలని అనుకుంటున్నాడు. అటువంటప్పుడు ఆలస్యం చేసి ఏం ప్రయోజనం? అందుకే అందరి ఆశలకు చెక్ పెట్టినట్లవుతుందని ఇప్పుడు ఈరోజు ఏ అనౌన్స్మెంట్ చేశాను అన్నారు అతను. అది కాదు డాడ్ అంటున్న శరత్ మాటలు మధ్యలోనే కట్ చేసి శ్వేత స్టేజ్ పైకి వస్తోంది, వెళ్ళి తన చేయి పట్టుకుని జంటగా రండి, చూడటానికి అందరికీ బాగుంటుంది అనడంతో చేసేది లేక శ్వేత దగ్గరకు వెళ్ళి చేయి అందించాడు శరత్. శరత్ అలా చేయి అందించి శ్వేతను స్టేజ్ పైకి తీసుకుని వెళ్తూ ఉంటే కావ్య గుండె రంపంతో కోస్తున్నట్టు చాలా భయంకరమైన బాధగా ఉంది. తన చేతుల్లో ఉన్న జ్యూస్ కోపంతో బిగుసుకున్న తన పిడికెల్లో ఛిద్రమైపోయింది. అక్కడి నుండి లేచి ఎలా నిలబడిందో, బయటకు ఎలా వచ్చిందో కూడా తనకే తెలియదు. కాసేపటి వరకు స్టేజ్ దగ్గర ఆ చుట్టూ అంతా కోలాహలంగా మారిపోయింది. సరదాగా చేతులు పట్టుకుని శరత్ శ్వేత డ్యాన్స్ చేస్తున్నారు. కావ్య పార్టీ నుండి బయటకు వెళ్తుండగా ఎవరో ఆమెను ఫాలో చేయడం మొదలుపెట్టారు. తన మైండ్ అంతా బ్లాంక్గా ఉంది, ఏమీ అర్థం కావటం లేదు. అలా శూన్యంలోకి చూసుకుంటూ నడుచుకుంటూ ముందుకు వెళ్తోంది. ఇంతలో ముగ్గురు అబ్బాయిలు బైక్పై వచ్చి కావ్యను రౌండప్ చేశారు. వాళ్ళని చూసిన తర్వాత గాని ఈ లోకంలోనికి రాలేదు కావ్య. తన చుట్టూ బైక్స్ రౌండప్ చేసి తనపై లైట్స్ వేస్తూ హార్న్ కొడుతూ వాళ్ళని చూడగానే చాలా భయం వేసింది ఆమెకు. ఏంటి మేడం, జ్యూస్ తాగకుండా ఫుడ్ తినకుండా తప్పించుకుని పారిపోదామనుకుంటున్నావా? జ్యూస్ తాగి ఉంటే నీకు తెలియకుండా నొప్పి బాధ ఏమీ లేకుండా హ్యాపీగా పని జరిగిపోయి ఉండేది. But it's your bad luck, నువ్వు అలా చేయలేదు కదా.
కాబట్టి ఆ మాత్రం ఇబ్బంది తప్పదనుకుంటా. అందుకే ఇలా వెంటపడి వేటాడి పని జరిపించుకోవాల్సి వస్తోంది అన్నాడు అందులో ఒక వ్యక్తి. ఆ మాటలు వింటూనే టెన్షన్ పెరిగింది కావ్యాంజలిలో. అసలు ఏం జరుగుతోందో అర్థం కాక అయోమయంగా చూస్తూ, ఎవరు మీ మీరంతా, ఎందుకు నన్ను ఫాలో చేస్తున్నారు అంటూ తడబడుతున్న మాటలతో అడిగింది కావ్యాంజలి. అబ్బబ్బబ్బబ్బా, చూస్తేనే మతిపోతున్నట్టుగా ఉంది నీ అందం. దానికి తోడు నువ్విలా భయంగా బెరుకుగా మాట్లాడుతూ ఉంటే మరింత మత్తెక్కిస్తోంది అన్నాడు ఇంకొక వ్యక్తి. ఆలస్యం చేయకుండా బండి ఎక్కితే నీకే మర్యాదగా ఉంటుంది. కాదు కూడదు అని అల్లరి పెట్టావనుకో అనవసరంగా రన్నింగ్లు చేజింగ్లు అంటూ చాలా టైం వేస్ట్ అవుతుంది అన్నాడు వేరొక వ్యక్తి. మర్యాదగా నన్ను విడిచిపెట్టండి, లేదా పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అంది కావ్య అంతే భయపడుతూ. అవునా, పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? ఓకే, నీకు నచ్చిన కంప్లైంట్ ఇవ్వు. కానీ అంతకుముందు నీ అందం ఊరిస్తోంది, త్వరగా సొంతం చేసుకోమని మమ్మల్ని బాధిస్తోంది. అందుకే ముందు ఈ పని పూర్తి కానీ తర్వాత పోలీస్ స్టేషన్కే వెళ్తావో ఫైర్ స్టేషన్కే వెళ్తావో నీ ఇష్టం అంటూ తన చేయి పట్టుకున్నారు. బలవంతంగా బండిపై కూర్చోబెడుతుండగా ఆ పట్టుకున్న చేతిని గట్టిగా కొరికి అక్కడి నుండి తప్పించుకుని పరుగుపెట్టింది కావ్య. కావ్య వెనుకే బైకులు మూడు ఫాలో అవుతున్నాయి. తన శక్తినంతా కూడా తీసుకుని చాలా స్పీడ్గా పరుగులు పెడుతోంది కావ్య. కానీ ఏం చేయగలుగుతుందండి, బైక్ స్పీడ్తో కంపేర్ చేసుకుంటే బైక్ వేగాన్ని మించి పరిగెత్తడం అసాధ్యం కదా. అందుకే చాలా త్వరగా ఆ మూడు బళ్ళు తన వైపు వచ్చేస్తున్నాయి. ఏం చేయాలో తెలియక పరిగెత్తుకుంటూ దూరంగా కనిపిస్తున్న వెలుతురు వైపు వెళ్ళింది. అది ఒక చిన్న మాస్ కాలనీ. అటువైపు ఎంటర్ అవుతున్న కొద్దీ బైక్ సౌండ్, లైట్లు ఆగిపోవడం గమనించింది కావ్య. ఆ కాలనీ వైపు బైక్తో వెళ్తే డేంజర్ కాబట్టి వాళ్ళు ముగ్గురు బైక్స్ అక్కడే పార్క్ చేసి కావ్యను వెంబడిస్తున్నారు. కావ్య ఇంకాస్త వేగం పుంజుకుని కాలనీలోకి ఎంటర్ అయింది. అప్పటికే కాస్త లేట్ నైట్ అవ్వడంతో కాలనీ అంతా రద్దీగా లేదు. కొన్ని ఇళ్లలో లైట్స్ కూడా ఆఫ్ అయి ఉన్నాయి. చాలాసేపు పరిగెడుతూ ఉండడంతో విపరీతమైన దాహం, అలాగే తన ఒంట్లో శక్తి కూడా తగ్గిపోతోంది. ఇక పరిగెత్తడం తన వల్ల కాదు అని అర్థమైంది. అందుకే ఎక్కడైనా వాళ్లకు కనిపించకుండా దాక్కోవాలి అని ప్రయత్నించింది. సరిగ్గా తను దాక్కునేందుకు ప్లేస్ వెతుకుతుండగా ఒక ఇల్లు కనిపించింది. ఆ ఇంటి డోర్లు ఇంకా ఓపెన్ చేసే ఉన్నాయి. అందుకే పరిగెత్తుకుంటూ ఆ వీధిలోని ఉన్న ఇంటికి వెళ్ళి త్వరగా లోపలికి దూరిపోయి తలుపులు వేసింది కావ్య. ఇంట్లో కూడా పెద్దగా ఎవరూ ఉన్నట్లు అలికిడి లేదు. ఆయాసంగా వస్తున్న ఊపిరిని చేతులతో కంట్రోల్ చేసుకుని నెమ్మదిగా కిటికీ వైపుకు వెళ్ళి గమనిస్తోంది కావ్యాంజలి. ఆ ముగ్గురు పరిగెత్తుకుంటూ అక్కడి వరకు వచ్చి ఆగి చుట్టూ వెతుకుతున్నారు. వాళ్లకు కావ్య కనిపించకుండా కాస్త దాక్కుని ఆగి ఆగి వాళ్లను గమనిస్తోంది విండో నుండే.
ఇప్పటి వరకు మన ముందే ఉంది కదరా, ఇటువైపే పరిగెత్తింది, ఇంతలోనే ఎటు మాయమైపోయింది అది అంటూ వాళ్ళలో ఒకడు అడుగుతున్నాడు. ఖచ్చితంగా ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుందిరా, కానీ ఎక్కడ దాక్కుని ఉందో ఎలా తెలుస్తుంది అంటూ ముగ్గురు మూడు పక్కలా వెతకటం మొదలుపెట్టారు. కానీ ఇంట్లోకి కావ్య వెళ్తుందేమో అనే ఆలోచన వాళ్ళకి రాలేదు. చూడబోతే ముగ్గురు ఇరవై నుండి పాతిక సంవత్సరాల మధ్యలో వాళ్ళలాగానే కనిపిస్తున్నారు. కానీ కావ్యను ఎందుకు టార్గెట్ చేశారు అనేది అర్థం కాలేదు ఆమెకు. చాలాసేపటి వరకు అక్కడే వెతికి వెతికి చివరకు విసిగిపోయారు ఆ ముగ్గురు. అందుకే అక్కడి నుండి ఇంకాస్త ముందుకు వెళ్ళిపోయారు. వాళ్ళ ముగ్గురు వెళ్ళిపోయిన తరువాత హమ్మయ్యా అని ఊపిరి తీసుకుని ఆ విండో పట్టుకుని అలా అక్కడే కూర్చుండిపోయింది కావ్యాంజలి. అప్పుడు గుర్తుకు వచ్చింది మేడం గారికి తను ఎవరో తెలియని వ్యక్తుల ఇంట్లోనే అడుగుపెట్టినట్టు. అంతే, మళ్ళీ కంగారు స్టార్ట్ అయింది. ఇంతసేపైనా ఎవరూ నన్ను గమనించలేదా, లేక ఇంట్లో ఎవరూ లేరా అన్న ఆలోచనతో కాస్త చెమటలు తుడుచుకుని నెమ్మదిగా లేచింది కావ్య. అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లగా ఇంటి లోపలికి వెళ్తోంది. తన భయానికి చిహ్నంగా అరచేతిలో నలిగిపోతున్న తన చున్నీ, ముఖంపై పడుతున్న చెమట స్పష్టంగా ఆమెలో భయాన్ని చూపిస్తున్నాయి. ఇంతలో కావ్యకు ఎవరో దగ్గుతున్నట్టుగా వినిపించడంతో ఆ గది వైపు చూసింది. నెమ్మదిగా నడుచుకుంటూ గది దగ్గరకు వెళ్ళింది. ఒక పెద్దావిడ మంచంపై మూలుగుతూ అప్పుడప్పుడు కాస్త గట్టిగా దగ్గుతూ కనిపించింది ఆమెకు. కావ్య వెనక్కు తిరుగుతున్నంతలోనే ఆ పెద్దావిడ ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ మంచినీటి గురించి కాస్త ఎక్కువగానే ప్రయత్నం చేస్తోంది. చూస్తూ ఉంటే ఆవిడకు పూర్తిగా లేవగలిగే శక్తి కూడా లేనట్లుగా అర్థమవుతోంది. అనారోగ్యంతో బాధపడుతున్నట్టుగా కూడా తెలుస్తోంది కావ్యకు. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి కావ్య కాస్త మంచినీళ్లు తీసుకుని ఆవిడకు తాగించింది. ఊపిరి అందక ఇబ్బంది పడుతున్న ఆవిడ చేతులతో ఏదో సైగ చేయడంతో పక్కనే ఉన్న టేబుల్పై చూసి ఒక ఇన్హేలర్ ఆవిడ నోటికి అందించింది. తరువాత ఐదు నిమిషాలకు తను మామూలు స్థితికి వచ్చింది. నెమ్మదిగా మంచంపై చేరబడి ఊపిరి తీసుకుంటూ కళ్ళు తెరిచి కావ్య వైపు చూస్తుంది. అంతే, షాక్ అయిపోయింది ఆ పెద్దావిడ ఒక్కసారిగా. ఇదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. ఇంతకీ కావ్య ఎవరింటికి వెళ్ళి ఉంటుంది? ఆ ఇంట్లో ఎవరిని చూసింది? కావ్య సహాయం చేసిన ఆ పెద్దావిడ కావ్యను చూస్తూనే ఎందుకు అంత షాక్ అయింది? కావ్యకు ఆవిడకు మధ్యలో సంబంధం ఏమై ఉంటుంది? ఆ తరువాత అక్కడ ఏం జరిగింది అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then likes and comments మర్చిపోవద్దు. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మర్చిపోకుండా బెల్ ఐకాన్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో కలుసుకుందాం. Until then keep smiling. మీ నివేదిత ఆదిత్య.